ఇప్పుడు మీ ఇంట్లో చీకటి చీకటి ఉంది. చీకటి పోవడం కోసం ఏదో మీ దగ్గరున్న ఈను పొలలో, చీపురు పొలలో గడ్డి పరకలు వెలిగిస్తున్నారు. ఏం చెప్పు ఉంటాయి చెప్పండి? ఏం చెప్పు ఉంటాయి? ఏం చెప్పు ఉంటాయి? ఇది ఇది అదే కరెంట్ ఏం చేశారు? ఇలాంటి క్యాండిల్ బల్బు పెట్టేశారు. ఏమవుతుంది చీకటి? నీ సొంత పెత్తనంతో అది చంపాలనుకున్నప్పుడల్లా మళ్ళీ అది నీ మీద ఫైట్ చేస్తుంది. అదే పరిశుద్ధాత్మ వెలుగే నీ ఇంట్లోకి వస్తే, అంటే ఇల్లు అంటే ఏదండి? అక్కడికి వస్తే అన్ని మార్పులు అవుతాయి. ఇప్పుడు ఆయన చంపుతాడు, ఆ వెలుగు చంపుద్ది చీకటిని. మనలో ఉన్న చీకటి చాలా ఘోరమైంది, కానీ మన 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 వెలుగు చాలా తక్కువ ఆ చీకటిని చంపాలంటే. మన వెలుగు అంటే మన మన క్రియలు, మన క్రియలు తాత్కాలికమైనవి, కానీ దేవుని వెలుగు చాలా శక్తివంతమైనది. Praise the Lord.